యేసు ప్రభువు శిష్యులకు పరిసయ్యులకు బోధించుచు పరలోకము గురించి ఇలా చెప్పెను. ధనవంతుడొకడుండెను. అతడు ఎల్లప్పుడూ ఊదా రంగు బట్టలు ధరించుకొని ఎల్లప్పుడూ బహుగా సుఖించుచుండెను. ఆ ధనవంతుని ఇంటి వాకిట వద్ద కురుపులు గలిగిన లాజరు అను పేరుగల దరిద్రుడు ఒకడుండెను. అతడు ఆహారము లేక ధనవంతుడు తిని విడిచిపెట్టి పడవేసిన రొట్టెముక్కలను తినుచు జీవించుచుండెను. అప్పుడప్పుడు కుక్కలు వచ్చి అతని కురుపులు నాకుచుండెను. ఆ దరిద్రుడు చనిపోయిన తర్వాత దేవదూతలతో కొనుపోబడి పరలోకములో ఉన్న అబ్రహాము ప్రక్కన కూర్చుండెను. తరువాత ధనవంతుడు కూడా కొంతకాలానికి చనిపోయెను. అప్పుడు అతడు పాతాళమునకు కొనుపోబడెను. పాతాళంలో మండుచున్న అగ్నిలో దప్పికొనుచు లాజరును చూసి అబ్రహాంతో ఇలా మాట్లాడెను: మా పితరుల తండ్రి వైన అబ్రహామా, నా దప్పిక తీర్చుటకు లాజరు నీళ్లలో వేలు ముంచి నా నాలుక మీద పెట్టుటకు పంపమనెను. అప్పుడు అబ్రహాం ధనవంతునితో ఇలా చెప్పెను: నీవు జీవిత కాలమంతయు నీకు ఇష్టం వచ్చినట్లు జీవించితివి, సుఖము అనుభవించితివి. లాజరు తన జీవిత కాలమంతయు కష్టం అనుభవించెను. జ్ఞాపకం చేసుకొనుము. అయితే ఇప్పుడు లాజరు పరలోకములో సుఖము పొందుతున్నాడు. నీవు యాతన పడుచున్నావు. లాజరు నీ యొద్దకు వచ్చుటకు వీలు పడదు. నీకును లాజరుకును మధ్య పెద్ద ఆగాధం ఉన్నది అనెను. అప్పుడు ధనవంతుడు అబ్రహాంతో ఇలా మాట్లాడెను: తండ్రివైన అబ్రహమా, నాకు ఐదుగురు సహోదరులు కలరు. వారు ఈ వేదనకరమైన స్థలానికి రాకుండునట్లు నీతిగా జీవించినట్లు చెప్పుటకు ఇక్కడ నుండి ఒకరిని నా సహోదరులకు వద్దకు సాక్షిగా పంపమని వేడుకొనెను. అప్పుడు అబ్రహాము ధనవంతునితో ఇలా చెప్పెను: మోషేలాంటి గొప్ప ప్రవక్తలు బోధించినను వారు మారుటలేదు. మృతులలో నుండి ఒకరు వెళ్ళి వారికి చెప్పిన ఎడల వారు నమ్మరనెను. దరిద్రుడైన లాజరు అబ్రహం ప్రక్కన కూర్చునుటకు కారణం అతను దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన, దేవునితో జీవించటం వలన అబ్రహం ప్రక్కన కూర్చున్నాడు. ధనవంతుడు తనకు ఇష్టం వచ్చినట్లు భయభక్తులు లేకుండా జీవించినాడు కాబట్టి అతడు నరక పాత్రుడైనాడు.